నమస్తే అండి, కే సత్యవతి భక్తిపాటి ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. రెండవ పాసురం. வையத்துவாழ் வீர்கான் நாமும் நம் பாவைக்கு செய்யும் கீரிசைகள் கேளிரோ பாற்கடலுள் பையத்துயின்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையு ఆనందనయుక్కా కట్టి ఉయ్యుమారెణ్ణి యుగందేలోరెంబావాయ్. తాత్పర్యము: భగవదనుగ్రహ ప్రాప్తికై భక్తులు కొన్ని నియమములు అనుసరింపవలెను. దుఃఖమయమైన ఈ ప్రపంచములో శ్రీకృష్ణుని అనుగ్రహముచే ఆనందము అనుభవించుచున్న వారలారా, మేము మా వ్రతమున ఏర్పరుచుకొనిన నియమములను వినుడు. పాలసముద్రములో నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాదపద్మములను మంగళము పాడెదము. వ్రతాచరణ కాలమున నీటిని గాని పాలను గాని అనుభవింపము. తెల్లవారుజామునే మేల్కొని చన్నీటినే స్నానం ఆచరించెదము. కళ్లకు కాటుక అలంకరించుకొనము. కేశపాశమున సువాసన గల పూలదండలను ధరించము. చెడు పనులను మేము ఆచరింపము. ఇతరులకు బాధ కలిగించు మాటలను గాని అసత్యములను గాని పలుకము. ఇతరులకు హాని నొనర్పము. జ్ఞాన సంపన్నులైన మహాత్ములను అధికముగా సత్కరించెదము. బ్రహ్మచారులకు భిక్షుకులకును భిక్ష పెట్టెదము. ఈ సంసారము నుండి తరించు ఆలోచన చేయుచుందుము. భగవంతుని కళ్యాణ గుణములను గానము చేయుచుందుము. అత్యంత భక్తియుక్తానాం నైవ శాస్త్రమున చక్రమః అనగా శాస్త్రము క్రమము కంటెను అత్యధికమగు భక్తి ప్రధానమైనది. భగవత్కృప గురు కటాక్షము ముఖ్యమైనవిగా భావించదము. దైవేరుష్టే గురుస్తాత గురౌరుష్టే న కశ్చన అనగా దేవతలకు మనపై కోపము కలిగినచో గురువు మనలను కాపాడగలడు. గురువునకు మనపై కోపము వచ్చినచో రక్షించువాడెవ్వడూ లేడు. కనుక గురువును పరబ్రహ్మగా భావించవలెను. గురుకృప అత్యావశ్యకమైనది, దానిని విడువము అని వ్రత నియమములు గోదాదేవిచే చెప్పబడినవి. ఆండాళ్ తిరువడిగళే శరణం.